మా పాఠశాలలో మట్టి వినాయకులను తయారు చేయుచున్న విద్యార్థుల బృందం. ఎర్రమట్టి,
అరే ఏది ఏరు పెట్టుకున్నారా నేను?
బంకమట్టి రెండింటిని కలిపి వినాయకుడిని చేయడానికి మట్టిని యూజ్ చేస్తాము, వాడుతున్నాము.
నాకు
వినాయకుడి ప్రతిమలు తయారు చేయుటకు బంకమట్టిని కలిపిన తరువాత బేస్ తయారు చేయాలి.
ఓకే, మాకు తీయవా?
బేస్ తయారు చేసిన తర్వాత వినాయకుడిని ఎలా చేయాలో చూద్దాం. ఏ క్లాస్ అమ్మా?
Sir ninth ninth class.
Ninth. వినాయకుడి ప్రతిమ రూపం తయారు అవుతున్నది, చూడండి ఎలా ఉంది. నైన్త్ క్లాస్ విద్యార్థినీలు. మా పాఠశాలలోని విద్యార్థులు విద్యార్థినీలు వినాయకుడి ప్రతిమలు తయారు చేయుచున్నారు. ఎలా ఉన్నాయో చూద్దాము, వాళ్ళతోనే మాట్లాడదాం. ఏ క్లాస్ మీది?
Sir tenth.
Tenth. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
Sir వినాయకుడిని.
వినాయకుడిని ప్రతిమ తయారు చేస్తున్నారా? ఏం తెచ్చిర్రు ఫస్ట్ మీరు? ఇది బంకమట్టి. బంకమట్టి తెచ్చినాక ఏం చేస్తారు దీన్ని? కలిపిన తర్వాత ఇలా ప్రతిమలు తయారు చేయాలి. ఓకే. హలో ఆనంద్, ఏ క్లాసు?
Ninth class.
Ninth class. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇక్కడ?
మేము వినాయకుని చేస్తాం.
వినాయకుడి ప్రతిమలు తయారు చేస్తున్నారా?
చేస్తాం.
ఎలా చేస్తారు మీరు? మీరు దేంతో తయారు చేస్తారు?
బంకమట్టి.
బంకమట్టితో తయారు చేస్తున్నారు. మంచిగా తయారు చేయండి. ఈ బంకమట్టి ఎందుకు వాడాలి మరి?
బంకమట్టి అతుక్కుంటది గట్టిగా.
ఎందుకు ఉంటుంది కాదు, ఈ మట్టిని ఎందుకు, మట్టితోనే ఎందుకు తయారు చేయాలి అంటున్నా.
మనకి మోక్షం ఉంటది.
పర్యావరణ పరిరక్ష పర్యావరణ పరిశుభ్రత కోసం, వాటర్ పొల్యూషన్ కాకుండా బంకమట్టితోని ఈ మట్టితోని వినాయకుల ప్రతిమలు తయారు చేయాలి.
చేస్తాం.
ఓకే.
వినాయకుడు తయారు చేయుచున్న ప్రతిమను చూడండి ఎలా ఉన్నాయి. బంకమట్టితో ప్రతిమలు తయారు చేస్తున్న విద్యార్థిని విద్యార్థులు. మా పాఠశాలలో ధన్గర్వాడి హై స్కూల్లో వినాయకుడి ప్రతిమలు తయారు చేస్తున్న విద్యార్థిని విద్యార్థులు. ఎయిత్ క్లాస్ బంకమట్టితో తయారు చేయుచున్న విద్యార్థినీలు. సెవెంత్ క్లాస్ విద్యార్థినీలు బంకమట్టితో వినాయకుని ప్రతిమ తయారు చేయుచున్నారు. వినాయకుడు తయారు చేయడం అయిపోయింది, చూస్తున్నారు కదా. ఏ క్లాస్ అమ్మ మీది?
Ninth class.
Ninth class. Okay. పేరు?
A Hasini, D D Hasini, D Harini, M Teerthika.
Hasini, D Hasini, D Harini, M Keerthika.
Teerthika.
Okay. వినాయకుడి ప్రతిమ తయారవుచున్నది చూడండి. చేయండి చేయండి, ఇంకా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఇట్లా
జర మంచిగా చేయండి.
వినాయకుడు.
వినాయకుడు తయారు చేస్తురా? ఏ క్లాసు?
సెవెన్.
Seventh class. ఈ మట్టితోటేనా? రైట్ రైట్, కానీ తొందర కానీ అండి.
ఇటు బాగా వచ్చింది. Water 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 అనుకో, వాటర్.
వినాయకుడి రూపం ఎలా ఉంది చూడండి, తయారు చేస్తున్నారు.
ఇంకా ఇగో.
వినాయకుడి రూపం తయారు చేస్తున్నారు చూడండి ఎలా ఉంది, బాగుంది. వినాయకుల ఉత్సవాల ఆటపాటల పాఠశాల మా ధన్గర్వాడి పాఠశాల. వినాయకుడు తయారు చేయుచున్నారు అమ్మాయిలు. వినాయకుడి ప్రతిమ నడు. వినాయకుడిని ఊరేగింపుగా తీసుకుపోతూ వెళ్ళుచున్న విద్యార్థినీలు.
అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇద్దరు విదేశీయుల.
దా, రండి.
ఎదుర్కొన్నాము. ఈ ఆపరేషన్లో ఎటువంటి వెనకడుగు లేదు. అందరం కలిసి శత్రువులను ఎదురు.
తుమ్ హిందూ హో? అవును, మేం భారతీయులం. కానీ.